Tenth, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
Deputy C M అయిన జనసేనాని Pawan kalyanలో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. అసెంబ్లీ సమావేశాలలో పాల్గొన్న Pawan kalyan సమావేశాలు ముగిసిన అనంతరం తిరిగొస్తుండగా ఆయన చేసిన పని హాట్ టాపిక్ గా మారింది. మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయానికి వస్తుండగా కాన్వాయ్ ఆపి కుర్చీలు వేసుకుని మరీ ప్రజల సమస్యలు విన్నారు డిప్యూటీ సీఎం. ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan kalyan అసెంబ్లీ సమావేశాలు ముగించుకుని శనివారం మధ్యాహ్నం మంగళగిరి పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. తనపై ఎంతో నమ్మకంతో తమ సమస్యల పరిష్కారం కోసం తమ బాధ్యతలు చెప్పుకునేందుకు వచ్చిన వారిని Pawan kalyan గమనించారు. వెంటనే Pawan kalyan తన కాన్వాయ్ ఆపి తన కార్యాలయంలోకి కూడా వెళ్లకుండా రోడ్డు మీద కుర్చీలు వేసుకుని ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. రోడ్డుపైనే సడన్ జనవాహిని నిర్వహించిన Pawan kalyan తనను కలిసేందుకు వచ్చిన వారితో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. అందులో కొన్ని ఆర్జీలపై అప్పటికప్పుడు సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడారు. బాధితుల సమస్యలు తెలుసుకోవడంతో పాటు వాటికి పరిష్కారం ఏంటని సైతం వారిని అడిగి తెలుసుకున్నారు. కాగా యువత, వృద్ధులు, దివ్యాంగులు అనే వ్యత్యాసం లేకుండా అంతా Pawan kalyan తమ సమస్యలను తీరుస్తారనే నమ్మకం ఉంచి రావటం విశేషం. ఏపీలో పలు ప్రాంతాల్లో పర్యటించిన పవన్ ఆ సమయంలో ప్రజల కష్టాలు, కన్నీళ్లు దగ్గర నుంచి చూశానని, అందుకే వారికి దగ్గరై సమస్యలు తీర్చే శాఖలు తీసుకున్నట్లు ఆయన స్వయంగా తెలిపారు. అంతకుముందు అసెంబ్లీలో డిప్యూటీ సీఎం, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి Pawan kalyan తొలిసారిగా ప్రసంగించారు. అసెంబ్లీ గత ప్రభుత్వంలాగా కాకుండా శాంతియుత వాతావరణంలో వ్యక్తిగత దూషణలు లేకుండా జరగాలని జనసేనాని వ్యాఖ్యానించారు. ఈ సభలో ప్రజా సంక్షేమం కోసం మాత్రమే చర్చలు జరగాలి. వాదోపవాదాలు హద్దులు దాటకుండా ఉండాలి. వ్యక్తిగత దూషణలకు తావివ్వకుండా ఉండాలి. అలా కాకుండా గత ప్రభుత్వంలాగా తిట్లకి, బూతులకి, కొట్లాట్లకు వాడితే మనం ప్రతి నిమిషం పొట్టి శ్రీరాములు గారి బలిదానాన్ని అవమానం చేసినట్లే అని పవన్ పేర్కొన్నారు. పవన్ మాటలకు ఇతర సభ్యులు బల్లల్ని చరుస్తూ హర్షం వ్యక్తం చేశారు. అంతకుముందు మాట్లాడిన సీఎం చంద్రబాబు సైతం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు పవన్ అంటూ పొగడ్తలతో ముంచెత్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.